శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాబోయే ఐదు రోజుల్లో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన కోటి సూర్యకాంతుల తేజస్సుతో రథసప్తమి రాబోతుంది. ఈ రథసప్తమి లోపుగా తులా రాశి వారి జీవితంలో నాలుగు శుభవార్తలు రాబోతున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వారికున్న రెండు కోరికలు కూడా తీరుతాయి. అయితే ఈ తులా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ రథసప్తమి లోపుగా ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇక ఈ రాశి జాతకులు వినబోయేటటువంటి ఆ నాలుగు శుభవార్తలు ఏమిటి? ఇక దీనితో పాటుగా వారికి తీరబోయేటటువంటి ఆ రెండు కోరికలు కూడా ఏమిటి అనే పూర్తి విషయాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరుడు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. అలాగే వీరి యొక్క ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి జాతకులు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశివారు ఆర్థిక పరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పును కూడా చెబుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఈ యొక్క తులారాశి జాతకులు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన రాబోతున్న రథసప్తమి లోపుగా నాలుగు శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశిలో పుట్టిన వారు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా సంపాదిస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక తులారాశి వారు ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన రాబోతున్న రథసప్తమి లోపు వినబోతున్న నాలుగు శుభవార్తల్లో మొదటి శుభవార్త, ఈ సమయంలో మీకు చక్కటి పెళ్లి సంబంధం దొరుకుతుంది. అంటే మీరు ఎంతో కాలంగా పెళ్లి ప్రయత్నాలు చేస్తూ మీకు నచ్చినటువంటి మంచి సంబంధం దొరకక మీరు ఇంతకాలం నిరాశలో గనక ఉన్నట్లయితే దానికి సంబంధించి మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, లేకపోతే మీడియేటర్స్ ద్వారా కావచ్చు, ఈ సమయంలో మీరు చక్కటి ఒక పెళ్లి సంబంధం గురించి శుభవార్తను వినే అవకాశం కనిపిస్తుంది. అతి త్వరలో మీరిరువురు కూడా ఒకరినొకరు నచ్చటం, అలాగే మీ వివాహం కూడా అతి త్వరలో జరగడం అనేది అంశాలు కూడా ఈ తులారాశి వారికి ఈ రథసప్తమి లోపు జరగబోతూ ఉంది. ఇక మరొక శుభవార్త విషయానికి వస్తే, ఇక తులారాశికి చెందిన ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మీకు అర్హత ఉంది, కానీ ప్రమోషన్ పొందుకోవడానికి ఏవో ఒక అడ్డంకులు అనేవి వస్తూ ఉన్నాయి. ఆఫీస్లో మీ పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని, ప్రమోషన్ రావడం లేదని నిరాశలో మీరు ఉన్నట్లయితే ఈ సమయంలో ప్రమోషన్కు సంబంధించి శుభవార్తను వింటారు. మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మూడవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఎంతో కాలంగా వ్యాపారస్తులు ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న తులారాశి వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారాలు పుంజుకొని ఆర్థిక పెరుగుదల బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారాలలో పెట్టుబడుల కోసం ఎదురు చూస్తున్న వారికి పెట్టుబడులు అందే పరిస్థితి అయితే ఈ సమయంలో ఈ యొక్క రథసప్తమి లోపుగా అందబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వ్యాపారంలో పెట్టుబడులకు సంబంధించిన శుభవార్తను మీరు వినబోతూ ఉన్నారు. ఇక నాలుగవ శుభవార్త ఏమిటి అనే విషయానికి వస్తే కనుక ఈ యొక్క తులారాశిలో ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి కావచ్చు, లేదంటే ఇంకా ఎవరి ద్వారానైనా ఉద్యోగానికి రికమెండ్ చేయించి ఉద్యోగ ప్రయత్నం చేసి రిజల్ట్స్ కోసం మీరు గనక ఎదురు చూస్తున్నట్టయితే గనక ఈ సమయంలో రిజల్ట్స్ మీకు అనుకూలంగా రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా మీరు ఈ రథసప్తమిలోపు మంచి ఉద్యోగాన్ని అయితే పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశికి చెందిన నిరుద్యోగుల కళ అనేది తప్పకుండా నెరవేరబోతుంది. అదేవిధంగా ఎంతో కాలంగా మీకుండేటటువంటి రెండు కోరికలు కూడా ఈ సమయంలో తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఆ కోరికల విషయానికి వచ్చినట్లయితే కనుక ఒకటి విదేశీ అన్నం. ఎంతో కాలంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ మీరు చేసిన ఆ ప్రయత్నాలు ఒక్కటి కూడా ఫలించలేదు. ఎప్పుడు ఏవో అడ్డంకులు వస్తూ ఉన్నాయి. ఒక ప్రాబ్లంని సాల్వ్ చేసుకోగానే మరొక ప్రాబ్లం అనేది మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా మీరు విదేశాలకు వెళ్ళాలనుకునే మీ యొక్క కళ అనేది కలగానే మిగిలిపోయింది.
ఎప్పటి నుంచో మీరు విదేశాలకు వెళ్ళాలనే కలను కలిగి ఉన్నారు. ఆ కోరిక అనేది ఈ సమయంలో తీరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీయానం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించి తీరుతాయి. అతి తొందరలో మీరు విదేశాలకు ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు. ఇక రెండవ కోరిక ఏమిటంటే గనక, ఎవరైతే ఈ రాశికి చెందిన వారు ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ ప్రేమ విషయాన్ని పెద్దలకు చెప్పాలని, వారిని పెళ్లికి ఒప్పించి మీరు వివాహం చేసుకోవాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టయితే గనక, అంటే మీరు ఇప్పుడు లైఫ్లో సెటిల్ అయ్యారు, ఒకరినొకరు బాగా ఇష్టపడ్డారు, మీ యొక్క ప్రేమను మీ పెద్దవాళ్ళు అంగీకరించాలని, అలాగే వారి నుంచి మీ పెళ్లికి ఆమోదం లభించాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి మీ కోరిక అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రేమ భాగస్వామి మీ జీవిత భాగస్వామిగా కాబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా సాగిపోతుంది. ఇక ఈ విధంగా ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన వచ్చేటటువంటి రథసప్తమి లోపు తులారాశి వారికి అదృష్టం అనేది వెంటాడబోతోంది. ఈ సమయంలో మీరు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే మీకుండేటటువంటి రెండు కోరికలు కూడా తీరిపోతాయి. ఇక తులారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు శివారాధన ప్రతినిత్యం చేసుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఆహారంగా పెట్టండి. మీకు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.